కామాక్షి పరదేవత దేవాలయంలోకి వెడితే దుర్వాసో మహర్షి యొక్క దేవాలయం ఉంటుంది. ఆయన ఆర్యాద్విశతి అని చేశాడు. ఇప్పటికీ కంచిలో అమ్మవారి పూజా విధానం అంతా దుర్వాసో మహర్షి ప్రవేశపెట్టినటువంటి పూజా విధానమే. ఆ పూజా విధానంతోనే పూజ చేస్తారు. అటువంటి తల్లి, ఆ తల్లి ఆయన్ని అనుగ్రహించింది. అప్పుడు ఆర్యాద్విశతి అని 200 శ్లోకాలతో చేశాడు ఆయన. మూక పంచశతి, మూక శంకరులను అనుగ్రహిస్తే ఆయన 500 శ్లోకాలు చేశారు. కాబట్టి ఆ దుర్వాసో మహర్షి యొక్క గుడిని దాటితే ఇలా మెట్లెక్కి ఎదురుగుండా ఆయన కనపడతారు. ఇలా ఎడం పక్కకి తిరిగితే తెల్లవారుజామున ఏకాంత సేవలో ఉన్నటువంటి కామాక్షి పరదేవత లేచి బయటికి వచ్చేటటువంటి గది కనపడుతుంది. ఆ గదిలోంచి అమ్మవారు బయటికి వస్తుంది. తెల్లవారకట్ట వెడితే చూడొచ్చు చక్కగాను. అది చూసి మనం ఇలా కుడి ముందుకెళ్ళి కుడి పక్కకి తిరిగి ఇలా మళ్ళీ కుడి పక్కకి తిరిగితే అమ్మవారి యొక్క ఉత్సవ కామాక్షి మంటపం ఉంటుంది. ఆ మంటపం దగ్గర ఎదురుగుండా ఉన్నటువంటి ఆ లోహ కచ్చడానికి యువతల వైపు కూర్చుని పూజ చూస్తారు. మొట్టమొదట గోవు వస్తుంది, తర్వాత ఏనుగు వస్తుంది, భద్రగజం. అది కూడా మామూలు గజం కాదు, భద్రగజం. భద్రగజం అని గుర్తు ఏమిటంటే దాని తొండం ఈ నేల మీదకి విడిచిపెడితే ఏదో కాళ్ళ దగ్గర దాకా ఉండదు. భూమి మీదకి విడిచిపెట్టినప్పుడు భూమి మీద మళ్ళీ ఒక పెద్ద నాగుపాము చుట్ట చుట్టుకుంటే ఎలా ఉంటుందో అంత తొండం నేల మీద మళ్ళీ చుట్ట చుట్టుకుని పడుతుంది. ఏదో కాళ్ళ దాకానే వేళ్లాడడం కాదు, కాళ్ళు దాటిపోయి నేల మీద ఒక పాము చుట్టంత చుట్టపడాలి తొండం. అంతెత్తునుంటుంది కొండల భద్రగజం. అది ఇక్కడ నించుంటుంది. దాని తొండాన్ని చాపి అవతల వైపు గిన్నెల కిందున్న పళ్ళు పువ్వులు లాగుతూ ఉంటుంది. చూసి తీరాలి మీరు. ఆ భద్రగజం వస్తుంది, అమ్మవారి ముందు ఇలా నిలబడుతుంది, తెర తీస్తారు, అంతే. ఉలిక్కి పడిపోతాం అందరం. తొండం ఎత్తి అమ్మవారిని చూడగానే పెద్ద ఘీంకారం చేస్తుంది. ఆ ఘీంకారం కూడా విచిత్రం ఏంటంటే కామాక్షి అని అరిచినట్టుంటుంది. అంత ఘీంకారం చేసి నించుంటుంది. అప్పుడు దానికి పూజ చేస్తారు. ఎంత చక్కగా చేయించుకుంటుందో. అర్చక స్వామి వచ్చి రెండు కాళ్ళు ఎత్తి ఇలా ఇలా రాస్తే చక్కగా చందనం బొట్టు అన్నీ పెట్టించుకుని పళ్ళ కోసం తడుగుతూ ఉంటుంది. అభిరామ భట్టు చేసినటువంటి అభిరామ అంతాది ఆ ఉత్సవ కామాక్షి పక్కనున్నటువంటి గోడల మీద ఇప్పటికీ వ్రాయబడి ఉంటుంది.
అలా ఒకనాడు తన చెవి కుండలాన్ని ఆకాశంలోకి విసిరి ఆ తల్లి తనకి పరమ భక్తుడైనటువంటి అభిరామ భట్టుని రక్షించింది. అంత గొప్ప తల్లి. ఆ తల్లి యొక్క కుండలాలకి అంత శక్తి. అమ్మవారి చెవికి తాటంకములు సమర్పణం చేయడం అంటే అదేం మామూలు విషయం కాదు. అందున అమ్మవారి సంబంధంగా ఉత్సవాలు జరిగినప్పుడు జరిగేటటువంటి హోమాల పూర్ణాహుతిలోకి అమ్మవారికి కుండలాలు సమర్పించడం అంటే అది జన్మజన్మాంతర సుకృతం, మాటలు కాదు కదూ. అది అగ్నిముఖంగా అందిస్తారు అమ్మవారికి, అందించి పంపిస్తారు. అందున అమ్మవారి విషయంలో ఒక చమత్కారం ఉంది. పూర్ణాహుతిలో రవికిల బట్టలు 9 మూరల చీరలో కట్టి తీసుకొచ్చి వేస్తుంటారు. అన్ని రవికిల బట్టలు ఇస్తారు అమ్మవారికి పూర్ణాహుతి చేసేటప్పుడు. ప్రధానంగా శ్రీ విద్యా సంప్రదాయంలో కొన్ని కొన్ని పెద్ద పెద్ద క్షేత్రాల్లో చేసే పూర్ణాహుతిలో అన్ని రవికల బట్టలు ఇస్తారు అమ్మవారికి. సరే, అందుచేత అమ్మవారి యొక్క చెవి తాటంకములు అంత పరమ పవిత్రములు, అంత శక్తివంతములు, అంత మంగళప్రదములు. వాటిని ఒక్కసారి స్మరించినంత మాత్రం చేత పరదేవత యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది, ఆవిడ యొక్క రక్షణ కలుగుతుంది. అటువంటి స్మరణ మనతో చేయించడానికి ఒక్కసారి కళ్ళు మూసుకునేటప్పటికీ మనకి ఆ అఖిలాండేశ్వరి అమ్మ, ఆ చెవి తాటంకాలు, ఆ వజ్ర శ్రీచక్ర తాటంకాలు అవన్నీ ఒకసారి గుర్తు రావాలని, మనసులో అవన్నీ కదలాడాలని, ఒక్కసారి అవన్నీ స్మరణ చేస్తూ దర్శనం చేస్తూ మనం ఒక్క క్షణం ఆగిపోవాలని, తద్వారా భగవతి యొక్క పరిపూర్ణ అనుగ్రహమునకు మనం పాత్రులం కావాలని అపారమైనటువంటి కరుణామూర్తులై శంకర భగవత్పాదులు మనకి నవరత్నమాలికా స్తోత్రంలో రత్నతాటంకములను పొంది ఆ అలంకారం చేసుకునేటటువంటి అమ్మవారి యొక్క తాటంకముల స్మరణ చేయించి మన మనసుని అక్కడ నిలబెట్టారు. అందుకే మీరు చూడండి, ఏవి అత్యంత ప్రధానములో వాటిని ఒకటి కన్నా ఎక్కువ మార్లు చెప్తారు, దానికి పునరావృత్తి దోషం ఉండదు. అందుకే శ్లోక ప్రారంభం హారను పురకిరీట కుండల విభూషిత వయవశోభినీం కారణే శవరమౌళి కోటి పరికల్ప్యమాన పద పీఠికాం కాలకాల ఫణిపాశ బాణ ధనురంకుశామరుణ మేఖలాం ఫాలభూతిలకలోచనాం మనసి భావయామి పరదేవతాం. అందులో ప్రారంభమే హారనూపుర కిరీట అన్నప్పుడు కుండల, పక్కనే కుండలని చెప్పారు. మళ్ళీ ఇక్కడికి వచ్చేటప్పటికి భూరి భారధర కుండలీంద్రమణి బద్ధ భూవలయ పీఠికాం వారి రాశిమణి మేఖలా వలయ వహ్ని మండల శరీరిణీం వారి సారవహ కుండలాం గగన శేఖరించ పరమాత్మికాం అంటున్నారు.
అమ్మవారు గగనశేఖరీం. శంకరులు ఒక శ్లోకాన్ని ప్రారంభం చేస్తే ఆ శ్లోక వైభవం అలా ఉంటుంది. ఆయన విరాట్ రూపాన్ని చెప్తున్నారు ఈ శ్లోకంలో. అందుకే ఆ విరాట్ రూపాన్ని చెప్పినప్పుడు అమ్మవారు ఈ బ్రహ్మాండమంతా నిండిపోయి ఉంటుంది. నిన్న మీతో నేను మనవి చేశాను కదా, ఆయన భూరిభారవహ కుండలీంద్రమణిబద్ధ భూవలయ పీఠికాం అన్నప్పుడు ఆదిశేషుని యొక్క 1000 పడగల మీద కాంతులీనుతున్నటువంటి మణులు గుండ్రంగా నిబద్ధింపబడినటువంటి ఈ భూమి అంతా కూడా తల్లికి పాదపీఠమై నిలబడితే ఆ పాదపీఠం మీద ఆవిడ పాదం పెట్టుకుని శృమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయిక అని కూర్చుని ఉంటుంది. అటువంటి విరాట్ రూపంతో ఉన్నటువంటి తల్లికి కిరీటం పెట్టాలి అంటే కిరీటం స్మరణ చేసి తీరాలి. కిరీట మంత్రము అని ఒక మంత్రం ఉంది. ఆ కిరీట మంత్రాన్ని కానీ ఉపాసన చేసినటువంటి వాళ్ళకి సర్వకాలముల యందు జయం కలుగుతుంటుంది. అది ఎప్పుడూ భద్రత కల్పిస్తూ ఉంటుంది. అంత గొప్ప మంత్రం, అందుకే దాన్ని కిరీట మంత్రం అంటారు. అలాగే అమ్మవారి కిరీటాన్ని దర్శనం చేస్తే చాలు. ఒక్కసారి అమ్మవారి కిరీటాన్ని తెలిసో తెలియకో చూసి నమస్కారం చేశాడనుకోండి, దాని శక్తి దానికి ఉంటుంది. వీడు జీవితంలో అమ్మవారి కిరీటాన్ని దర్శనం చేశాడు అని ఖాతాలో వేసుకుంటారు. అంత గొప్పది. ఆమె విరాట్ రూపంతో ఉన్నప్పుడు ఆ తల్లికి పెట్టబడేటటువంటి కిరీటం గగనశేఖరించ పరమాత్మికాం, ఆమె పరమాత్మ స్వరూపంతో ఉంది. అప్పుడు ఆమెకి కిరీటము గగనమే. చూడండి, వ్యోమవత్వ్యాప్తదేహాయ dakshinamurthy నమః అంటాం. ఆకాశమంతా కలిపి గగనము అన్న మాటకు అర్థం ఏమిటంటే దేవతలు సంచరించేటటువంటి ప్రదేశం లేదా పక్షులు తిరిగేటటువంటి ప్రదేశం. ఈ ఆకాశమంతా కలిపి ఆవిడ యొక్క శిరస్సుకి కిరీటం అవుతుంది. అప్పుడు ఆ తల్లి యొక్క విరాట్ రూపం ఎలా ఉంటుందో మీరు ఆలోచించండి. ఆమె ఎంతటి స్థానంలో, ఎంతటి స్థాయిలో ఆ తల్లి నిలబడుతుందో. అదే తల్లి పరమకారుణ్యంతో మనకి దర్శనం ఇవ్వడానికి వచ్చినప్పుడు అంత కిందకి దిగిపోయి అంత అందంగా మన కన్నుల ఎదుట సాక్షాత్కరించి కనపడుతుంది. ఆమె కారుణ్యానికి అంతే ఉందండి. ఇంతటి తల్లి ప్రేమ చేత ముద్దయిపోతూ ఉంటుంది. అందుకే తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు ఒకానొకప్పుడు మహానుభావుడు ఏమీ లేక ఎవ్వరినీ అడగక కేవలం అమ్మవారిని ఉపాసన చేస్తూనే ఓ గదిలో కూర్చుని ఉండిపోయారు. ఆఖరికి ఏమీ తినడానికి లేక ఒరిగిపోయారు, నీరసించి. ఒరిగిపోగానే అమ్మవారు వచ్చింది. వచ్చి తన తొడ మీద పడుకోపెట్టుకుని లేపి ఇలా చేత్తో పట్టుకుని చేత్తో అన్నం తినిపించింది. ఇక తర్వాత రాఘవనారాయణ శాస్త్రి గారు వెనక్కి తిరిగి చూడలేదు.
అంతటి కారుణ్యమూర్తి మహాతల్లి. కాబట్టి ఆ తల్లి వారి రాసిమణి మేఖలా వలయవహ్ని మండల శరీరిణీం వారి సారవహ కుండలాం గగన శేఖరీం చ. చ అంటే సంస్కృతంలో కూడా అని. పరమాత్మికాం, పరమాత్మ అని ఎప్పుడంటామంటే సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త ఈ మూడిటి యొక్క సమాహార స్వరూపమును పరమాత్మ అని పిలుస్తారు. జీవులందరూ కూడా చిట్ట చివరికి ఎందులోకి వెళ్ళిపోతారో, ఎందులోంచి వస్తారో, సాధన అంటే దేంట్లోకి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తారో, ఎవరు నిజానికి నిర్గుణంగా నిరాకారంగా, సాకారంచ నిరాకారం నిర్గుణంచ గుణాత్మకం తత్వం తత్పరమం బ్రహ్మ ఇది వేదాంత డిండిమహ అంటారు శంకరాచార్యులు వారి వేదాంత డిండిమంలో. సాకారంతో మొదలుపెట్టి చిట్ట చివరికి నిరాకారంలోకి వెళ్ళిపోతాడు. సగుణంతో మొదలుపెట్టి నిర్గుణోపాసనలోకి వెళ్ళిపోతాడు. అది ఎలా ఉంటుంది అంటే, రామకృష్ణ పరమహంస మాటల్లో చెప్పాలి అంటే, ఒక గోడ దాటడానికి ప్రయత్నం చేసేటటువంటి వ్యక్తి ఒక కర్ర చేత్తో పట్టుకుని పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి గోడ దాకా వెళ్ళిన తరువాత తన చేతి కర్రని భూమికి దాపుగా పెట్టి కర్రని ఆధారం చేసుకుని పైకి లేచి శరీరాన్ని గోడ మీద వరకు తీసుకెళ్లే వరకు చేతితో కర్ర పట్టుకుని గోడకి అవతల పడిపోయేటప్పుడు కర్రని యువతలకి వదిలి పడిపోతాడు. కర్రని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే ఇటే పడిపోతాడు. మొట్టమొదట ఒక మూర్తితో ప్రారంభం చేసి క్రమక్రమంగా క్రమక్రమంగా ఎదిగి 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 అంతటా పరమేశ్వరుణ్ణి చూడగలిగినటువంటి స్థితికి ఎదగగలగాలి. అప్పుడు ఇంకా నిరాకారం నిర్గుణం ఆ స్థితికి వెళ్ళిపోతారు. అదిగో అలా పెంచినప్పుడు, అలా వెళ్ళిపోయినప్పుడు ఇక ఇంతమంది కాదు, ఒక్కరే సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త అన్నీ కలిపి ఒక్కరిలోకే పర్యవసిస్తాయి. ఆమెయే సృష్టికర్త, ఆమెయే స్థితికర్త విష్ణు స్వరూపం, ఆమెయే ప్రళయకర్త హరస్వరూపం, ఆమెయే అన్నీ కలిపినటువంటి ఒక్క తల్లి పరమాత్మికాం. ఆ తల్లి ఇన్నిటి యొక్క సమాహార స్వరూపమై ఒక్కటిగా నిలబడిపోతుంది. అందుకే అసలు లోకంలో పరమాత్మ అనేటటువంటి శబ్దాన్ని పరబ్రహ్మ పరమాత్మ రెండు ఒకటే, ఇంచుమించుగా తత్వంలో ఒకటే. దానికి చాలా దగ్గరగా వచ్చి నిలబడేటటువంటివి లోకంలో రెండే రెండు. ఈ రెండు తప్ప అంత తేలికగా చెప్పగలిగిన మూడవది లేదు. మొట్టమొదటిది ఎవరు అంటే తల్లి, రెండవది ఎవరు అంటే గురువు. అందుకే మాతృదేవో భవ. మొట్టమొదటి నమస్కారం ఎవరికి అంటే అమ్మకి. ఎందుకని అంటే అమ్మ సృష్టికర్త, అమ్మ స్థితికర్త, అమ్మ ప్రళయకర్త. మొట్టమొదటి నమస్కారం ఎవరికి అంటే అమ్మకి. ఎందుకని అంటే అమ్మ సృష్టికర్త, అమ్మ స్థితికర్త, అమ్మ ప్రళయకర్త.
అమ్మ తన కడుపుని మనకి గర్భాలయంగా చేసి పిండం ఎంత భయంకరంగా ఉంటుందో చూడ్డానికి, అంత భయంకరంగా ఉన్నటువంటి పిండం పెరిగి ఒక కోమలమైన శరీరం తయారవడానికి అవకాశం ఇచ్చింది ఆ తల్లి. లోపల పిండాన్ని మోసి ఆ శిశువు బయటికి రావడానికి అవకాశం ఇచ్చింది. ఇచ్చినప్పుడు ఒక్కొక్కసారి ఆమె శరీరం పడిపోవచ్చు, చెప్పలేము. మహానుభావుడు బాపుగారి శరీరం విడిచిపెట్టేశారు. ఆయన వాయుపురాణంలో అమ్మ మీద ఉన్నటువంటి 16 శ్లోకాలకి బొమ్మలు గీశారు. నిజంగా బొమ్మలు చూస్తే ఆర్ద్రత కలిగి ఎవరికైనా కళ్ళంబట నీళ్ళొస్తాయి. అంత గొప్పగా గీశారు. దేవాలయంలోంచి దిగొస్తున్నటువంటి పాదములు వేశారు, అవే అమ్మ పాదములు. ఆ అమ్మ అందుకే లోకంలో ఎవరికైనా ఒక్కటే పుట్టినరోజు ఉంటుంది. అమ్మకి ఎన్ని పుట్టినరోజులు? అమ్మకి ఒకటి కాదు పుట్టినరోజు. ఎంతమంది బిడ్డలున్నారో అన్ని పుట్టినరోజులు అమ్మవి. అమ్మ పుట్టినరోజు కాక ఆమె బ్రతకవచ్చు, బ్రతకకపోవచ్చు ఆ బిడ్డ పుట్టిన తరువాత. కానీ ఆమె బిడ్డకి జన్మనిచ్చి తన మెడలో తాళి కట్టిన వాణ్ణి తండ్రి చేయడం తన జీవితానికి సార్థక్యం అని మృత్యుముఖంలోకి వెళ్ళి వస్తోంది. మృత్యుముఖంలోకి వెళ్ళి ఆవిడ వచ్చింది, వీడు బయటకు వచ్చాడు. ఇద్దరికీ పుట్టినరోజు. అందుకే అమ్మకి ఎన్ని పుట్టినరోజులు చెయ్యాలి అంటే శాస్త్రం అంది, ఎంతమంది బిడ్డల పుట్టినరోజులు వస్తాయో అన్నీ అమ్మ పుట్టినరోజులే. నీ పుట్టినరోజుకి నువ్వు బట్టలు కొనుక్కునే ముందు మీ అమ్మకి కొనవలసిందే బట్టలు. అది తన ఒక్కడి పుట్టినరోజు కాదు, అమ్మ పుట్టినరోజు కూడా. అంత గొప్పది అమ్మ. అందుకే అమ్మ సృష్టికర్త. బయటికి రాగానే తనకి ప్రాణం కన్నా ఎక్కువైనటువంటి భర్త, తన ఐదోతనానికి కారణమైనటువంటి వాడు, భర్త ఆకలేస్తోంది అంటే వంటింట్లోకి వెళ్ళి పదార్థాన్ని పచనం చేసి తెచ్చి పెడుతుంది. కడుపున పుట్టిన బిడ్డడు ఆకలేస్తోందమ్మా అని అడగడు, కేరమని ఏడిస్తే చాలు నెత్తురు పాలగా మారి స్రవిస్తాయి. స్థితికర్త. అమ్మ లేకపోతే ఎలా నిలబడతాయండి శరీరాలు? అమ్మ స్థితికర్త. అమ్మ జోల తప్ప మనం నిద్రపోవడానికి ధైర్యం ఏది? పసితనంలో ఏమీ తెలియని స్థితిలో తొండపిల్లంత శరీరంతో ఉన్నవాడికి ఎవరిని చూసినా భయమే. అమ్మ కడుపులో ఏం చూశాడు? కటికి చీకటి. అంతంత ఆకారాలు కనపడుతుంటే భయపడిపోతుంటే ఆ స్పర్శకున్నటువంటి గొప్పతనం అది. భగవతి నిజంగా ఎలా పెట్టిందో ఆ మాతృత్వం. ఆ పిల్లాన్ని ఒళ్ళో పడేసుకుని బోర్లా పడుకోబెట్టి వాడిని అమ్మ రెండు చేతులతో జోకుడుతుంటే అమ్మ చేతులు అమ్మ ఒడి తగిలేటప్పటికీ అంతే, వాడు ఎంత భద్రతగానో భావన చేసి నిద్రపోతాడు. అమ్మ పొట్ట తగిలిందా అంతే భద్రత, అమ్మ గుండెలు తగిలాయా భద్రత. ఆఖరికి బాగా పెద్దవాడు అయిపోయిన తర్వాత అమ్మ కట్టి వదిలేసిన చీరలతో బొంత కుట్టించుకు పడుకోండి దాని మీద.
మనసు ఎంత బాగులేకపోయినా నిద్రపడుతుంది. అమ్మ అమ్మే. అమ్మ జోకొట్టి నిద్రపుచ్చింది. ఆవిడ భయం తీర్చి ఆ పసివయస్సులో ఏమీ తెలియనప్పుడు ఆమె అలా పడుకోపెట్టి ఉండి ఉండకపోతే ఆ పసిమెదడు ఏం తట్టుకుంటుంది ఆ భయానికి, ఆ భీతికి? అమ్మ ఉంది కాబట్టి తట్టుకున్నాడు. చూడండి, తెలిసి తెలియక బల్లొచ్చేస్తోందిలే అంటాం ఏదో పిల్లాడు అల్లరి చేస్తే, వాడికి భయం వేయగానే పరిగెత్తుకుంటూ అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఆ పరిగెడుతున్నప్పుడు ముఖం చూడండి, వాడు అమ్మ దగ్గరికి వెళ్ళిపోయి గట్టిగా అమ్మని పట్టేసుకోగానే వాడి ముఖం చూడండి, వాడికి ఎంత ధైర్యం వచ్చేస్తుందో అమ్మ దగ్గరికి వచ్చేసాను. అసలు అమ్మ అంటే పరదేవతే, పరదేవతే అమ్మగా లోకంలో తిరుగుతూ ఉంటుంది. అటువంటి అమ్మ సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త. వేదమంతటిది రెండు చేతులు ఎత్తి నమస్కారం చేసింది. మాతృదేవోభవ అని మొదటి నమస్కారం అమ్మకి పెట్టింది. అమ్మ జన్మనొక్కదాన్ని ఇస్తుంది, మళ్ళీ ఇక జన్మ ఎత్తనవసరం లేని జ్ఞానాన్ని ఇచ్చేవాడు గురువు. అందుకే మళ్ళీ గురువు సృష్టికర్త. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. అటువంటి అమ్మ పరదేవత. ఆ తల్లి మనని పరమ ప్రేమతో ఎందులోంచి విడిపోయామో అందులోకి మళ్ళీ కలిపేస్తుంది, ఆ పరమశివుడిలోకి కలిపేస్తుంది. అందుకే మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి అంటారు శంకర భగవత్పాదుల సౌందర్యలహరిలో. మహామాయా రూపంతో ఇంద్రియముల యొక్క సుఖాల కోసం వెంపర్లాడి తిరిగేటట్టు చేసి పునర్జన్మలనిచ్చినా ఆవిడే. మాయా అనేటటువంటి తెరని పైకెత్తేసి అయ్యవారిలో కలిసిపోయేటట్టుగా చేసి ఇక మళ్ళీ పుట్టవలసినటువంటి అవసరం లేని పునరావృత్తిరహితమైనటువంటి శాశ్వత శివ సాయుధ్య స్థితిని ఇచ్చిన ఆవిడే. కాబట్టి పరమాత్మికాం అటువంటి తల్లి. కాబట్టి వారిసారవహ కుండలాం గగనశేఖరించ పరమాత్మికాం చారుచంద్ర రవిలోచనాం మనసి భావయామి పరదేవతాం. అమ్మవారికి సూర్యచంద్రులు ఇద్దరూ కన్నులు, ధ్యానం చేయండి అన్నాను అనుకోండి, వెంటనే ఒక విషయం గుర్తొస్తుంది. ధ్యానం చేస్తూ కూర్చుంటే మరి సూర్యుడు క్షణక్షణానికి క్షణక్షణానికి తేజస్సు పుంజేసుకుంటాడు. మీరు ఎప్పుడైనా సూర్యోదయం జరుగుతున్నప్పుడు చూడండి, మొట్టమొదట సూర్యబింబం ఉదయించగానే చక్కగా ఈ కంటితో చూడొచ్చు, ఎర్రటి ముద్ద కింద వస్తాడు. ఎంత అందంగా ఉంటుందో అది సముద్రపుట్టునే చూడాలి, నేను తరచుగా చెప్తుంటాను. ఎర్రటి బింబం వస్తుంది. ఆ ఎర్రటి బింబం ఆ సముద్రం మీద ఎర్రటి చార పడుతుంది. అందులోంచి ఒక పడవ కూడా వెడుతుంటే ఆ చారమించి అదో అద్భుతం. ఇలా వెనక్కి తిరిగి చూస్తే విశాఖపట్నం ఎంతవరకు కనపడుతుందో అంతవరకు ఎరుపు రంగులో మునిగిపోతుంది.
మీరు అలా చూస్తుండగా కొద్ది క్షణాల్లో నారింజ రంగులోకి తిరిగిపోతుంది బింబం. నారింజ రంగులోంచి బంగారు రంగు బాగా పొందేస్తుంది, తెలుపు పక్కకు వచ్చేస్తుంది. అంతే దుర్నిరీక్షం. ఇక ఇలా చూశారనుకోండి, కన్ను ఇక ఇతర వస్తువుని చూడలేదు. వెంట వెంటనే వెంట వెంటనే తేజస్సు పుంజేసుకుంటుంది. పోనీ ఎర్రటి బింబం కింద చూద్దాం అనుకున్నారనుకోండి, అప్పుడు అమ్మవారి కన్ను ఎర్రగా ఉంది అంటే ఎలా కుదురుతుంది? అలా చూడొచ్చా? అంత ఎరుపెక్కిన కంటితో అమ్మవారిని చూడడమే చూడలేం. పైగా అసలు అమ్మ కన్ను ఎరుపెక్కదు, ఎప్పుడూ నల్లగానే ఉంటుంది కారుణ్యంతో ప్రేమతోటి. మరి ఎలా ఒక కన్ను సూర్యుడు చంద్రుడు ఎలా ఉన్నా పర్వాలేదండి చూస్తాం అనొచ్చు. పోనీ పూర్ణచంద్రుడే అనుకోండి, ఎలా చూడడం అంటే మీరు ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి. అందుకే శంకర భగవత్పాదుల యొక్క రచనలో అభయం ఉంటుంది. ఎంత అద్భుతంగా మాట్లాడతారో, రెండు అక్షరాలతో మనకు అభయం ఇచ్చేశారు. చారు అన్నారు. చారు అంటే సంస్కృతంలో బహుసౌందర్యంగా ఉండేది, శోభమాన అని. అది నువ్వు అనుకున్నట్టుగా ఆమె యొక్క కన్నులు నిజంగా నీకు ఒక కన్ను సూర్యుడు ఒక కన్ను చంద్రుడు అయి కనపడవు. ఎలా కనపడతాయి? మందరాయత విలోచన మమల బాలచంద్రకృత శేఖరీం, దానికి కొనసాగింపిది. నల్లటి కన్ను, ఇంత పెద్ద కన్ను విచ్చుకుందనుకోండి, ఆ పెద్ద విచ్చుకున్న కన్ను, కంట్లోంచి ప్రేమ, ఆ కంటి మీద కనుబొమ, ఆ అమ్మవారి యొక్క కంటి రెప్పకున్నటువంటి వెంట్రుకలు, ఆ వెంట్రుకలు ఇలా నిలబడి ఇలా పైకి ఏదో శ్రీశైలం ప్రాజెక్టులో నీళ్లు ఇలా పడి ఇలా లేచినట్టు ఇలా ఉన్నటువంటి ఆ కంటి పాప, ఆ కనురెప్ప చివర ఉన్నటువంటి వెంట్రుకలు, ఆ అమ్మవారి యొక్క నేత్ర సౌందర్యం, ఆ కంటి వంక చూస్తుంటే ఆ నల్లటి కన్ను కాటుక పెట్టుకుని అసలే కారుణ్యమూర్తేమో సాంధ్యరా గమధురాధరా భరణ సుందరా నన్న శుచిస్మితాం అని చక్కటి చిరునవ్వుతోటి పరమ ప్రేమతో ఆవిడ మన వంక చూస్తోందనుకోండి, అప్పుడు మీకు ఆ కళ్ళల్లో సూర్యుడు చంద్రుడు కనపడరు, కన్నులే కనపడతాయి, రెండూ కళ్ళే కనపడతాయి. బొట్టు నేత్రము, నేత్రము బొట్టులా కనపడుతుంది ఎవరికి? భక్తులకు. మరి సూర్యచంద్రులు ఉండడం అంటే ఆవిడ లోకమునకు చేస్తున్నటువంటి మహోపకారం. కాలస్వరూపం ఎవరు? ఆవిడే. ఆవిడ కన్నులతో చూడడమే కాలం గడిచిపోవడం.
అందుకే అసలు ఆవిడ కనురెప్ప వేయదు. కనురెప్ప వేసిందనుకోండి, సూర్యుడో చంద్రుడో ఇద్దరి యొక్క కాంతిలో ఎవరో ఒకరి కాంతి ఆగిపోతుంది రెప్ప పడితే. అందుకే ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి, అసలు కనురెప్పలు వేయదు. శివుడు వేయడు. కానీ ఇంత గొప్ప తల్లి ఒకప్పుడు పరిహాసానికి Paramasiva కళ్ళు మూసింది. మూస్తే లోకంలో కాలగమనం ఆగిపోయింది. సూర్యచంద్రులు ఇద్దరు ఆగిపోయారు. అది పగలా రాత్రి ఎవరికీ తెలియలేదు. తద్దోషం నివారణ కావాలన్నాడు, ఎందుకంటే ధర్మచక్రం ఆగిపోయింది. ఆ సమయంలో ఏం చెయ్యాలో అది ఆగిపోయింది. తపస్సు చెయ్యి అన్నాడు. అప్పుడు కామాక్షి పరదేవతగా ఆవిడ తపస్సు చేసింది. తపో కామాక్షి రూపం వచ్చింది. కాబట్టి ఇక్కడ అమ్మవారి యొక్క రెండు కన్నులు సూర్యచంద్రులు అనేటటువంటి మాటలో ఉండేటటువంటి తత్వాన్ని పరిశీలనం చేయాలి. సూర్యచంద్రులు ఇద్దరూ కన్నులు అంటే అమ్మవారు ఈ కాలమునంతటినీ కూడా నడుపుతూ ఉంటుంది. ఈ కాలమంతా ఆవిడ యొక్క స్వరూపం. ఈ కాలమునందు ఇంద్రియ సుఖములను అనుభవించి పరమేశ్వరుడిచ్చినటువంటి ఆయుర్దాయాన్ని దుర్వినియోగం చేసుకుంటావా? కాలమునందు పరమేశ్వరుడిచ్చినటువంటి ఆయుర్దాయాన్ని సద్వినియోగం చేసుకుంటావా? దేని మీద ఆధారపడుతుంది? బుద్ధి మీద ఆధారపడుతుంది. బుద్ధి దేని మీద ఆధారపడుతుంది? ఆవిడ అనుగ్రహం మీద ఆధారపడుతుంది. అందుకే ఏ పూజ చెయ్యండి చివర అడిగేది ఏమిటి? ధియో యోన ప్రచోదయాత్ అని అడుగుతారు. అంటే మా బుద్ధులు ప్రేరేపింపబడుగాక.